T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది. అయితే మాకెక్కువ జరుగుతుందండి, మకర రాశికి అండి, మీన రాశికి అండి అని మదనపడాల్సినటువంటి అవసరం లేదు. ఏలినాటి శనిలో మీరు చక్కగా ఇంత జరుగుతున్నప్పటికీ కూడా మీరు తీర్థయాత్రలు అనేటటువంటి వెళ్తారు. బంధుమిత్రుల వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొనడం జరుగుతుంది. వేరే రాష్ట్రాలకు, ఊర్లకు, వేరే దేశాలకు వెళ్ళి మీరు ఎంజాయ్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ యొక్క Kumbha Rashi వారి దగ్గరికి వచ్చేసరికి స్త్రీలకి అధికంగా మానసిక అసంతృప్తి అనేటటువంటిది ఉంది. మేము ఇంత కష్టపడి చేస్తున్నా సరే మాకు పేరు రావడం లేదు అని. అలాంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి ఇది ఏమిటంటే బంధు మీకు పేరు అనేటటువంటిది వస్తుంది. కానీ బంధుమిత్రుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. మీ ఇళ్ళకి బంధుమిత్రులు అందరూ కూడా రావడము, అసలే మేము సమస్యల్లో ఉన్నామంటే, మేము అప్పుల్లో ఉన్నామంటే వీళ్ళంతా వస్తున్నారు అనేటటువంటి ఆలోచన విధానంతో మీరు ఆలోచిస్తారు. అయినప్పటికీ కూడా బంధువులు రాకుండా మాత్రం ఉండరనమాట. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి Kumbha Rashi వాళ్ళు కొంచెం పనులు ఉండక ఇబ్బంది పడుతున్నారు. వృత్తుల్లో కూడా ప్రమోషన్స్ రాకుండా ఆగిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అనారోగ్యమైనటువంటి సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళు, మరి అవి పెద్ద సమస్యలు కానప్పటికీ కూడా ఏదో సమస్యలు ఉన్నాయని మీరు అనుకోవడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ Kumbha Rashi విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు ఎక్కువ కష్టపడి చదవాలి. అర్ధాష్టమంలో ఉన్నటువంటి రవి, బుధ, శుక్ర, గురుగ్రహ ప్రభావాల వలన మీరంతా కూడా ఎక్కువగా కష్టపడాలి. ఒకటి ఒక పని ఒకటికి రెండు సార్లు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ యొక్క Kumbha Rashi వారు ఉన్న ఇళ్ళు మేము అమ్ముకున్నాము అనేటటువంటి బాధతో కొంతమంది ఉంటారు. అయితే మీ ఆరోగ్యం బాగుంది, తర్వాత అయినా సంపాదించుకుంటారు. కొత్తగా స్థలాలు కొనాలి అనేటటువంటి ఆలోచన మీకు ఈ వారంలో వస్తుంది. మీ పిల్లల పట్ల మీకున్నటువంటి శ్రద్ధ ఇంకా పెరుగుతుంది. వీళ్ళని బాగు చేయాలి, వీళ్ళని ఏమైనా సరే మనం స్థిరపరచాలి అని పట్టుదల ఉంటుంది. అండ్ ఇంతవరకు మీ పట్ల ఉన్నటువంటి వ్యతిరేకత అనేటటువంటిది Kumbha Rashi వారికి క్రమేపీ తగ్గిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. మీరు ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ కూడా ఏదో ఒక విధమైనటువంటి నీలాపనిందలు ఇవన్నీ కూడా మీకు మీకు రావడం అనేటటువంటిది Kumbha Rashi వాళ్ళకి జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడా దాటుకొని దీటుకొని ముందుకు వెళ్తారు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని ప్రభావం వలన శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వులు, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ శనీశ్వరుడికి శనీశ్వరుడి పైన ఓం శనేశ్వరాయ నమః అనే మహామంత్రంతో తైలాభిషేకాన్ని చేసుకోండి. అలాగే శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామికి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ మీరు మీ ఇంట్లో ఆరాధన చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.